హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. మీరు ఇంట్లో అంటే మీ ఇంటి దగ్గర నుంచే ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసేయచ్చు. చూడండి, ఇది ఏంటి అంటే మీకు ఎలక్ట్రిక్ ఆయిల్ ప్రెస్సింగ్ మిషన్. చూడండి, దీంట్లో మనము వేరుశనక్కాయలు కావచ్చు, మీకు వాల్నట్స్ కావచ్చు, నువ్వులు కావచ్చు, మీరు ఇటువంటివి మనం దీంట్లో వేసి, అంటే ఇంకా చాలా రకాల సీడ్స్, ఓకేనా, సుమారు ఒక 7-8 రకాల సీడ్స్ మనం దీంట్లో వేసి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేయగలం. చూడండి, ప్యూర్ ఆయిల్ చూసారా? సో ఈ విధంగా వస్తుందన్నమాట ఒరిజినల్ ఆయిల్. ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. యాక్చువల్లీ ఈ మిషన్ ఆన్లైన్లో ప్రతి నెల కొన్ని వందల మంది కొంటున్నారు, ఒక్కొక్క కంపెనీది, అంటే మొత్తం కలిపి కాదు, ఒక కంపెనీది కొన్ని వందల మంది కొంటున్నారన్నమాట. అంటే చాలామంది ఇంట్లోనే స్వచ్ఛమైన ఆయిల్ అనేది, ఈ కుకింగ్ ఆయిల్ కావచ్చు, దీపారాధన కావచ్చు, దేనికైనా సరే ఇంట్లోనే ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలని చాలామంది అనుకుంటున్నారు. సో బయట అన్ని కల్తీ అనేది చాలామంది భావన. కనుక ఈ మెషిన్ అనేది ట్రెండింగ్లో ఉంది, బాగా నడుస్తుంది అనమాట. చాలామంది మార్కెటింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. ఈ మెషిన్ మార్కెట్లో మనం 25,000 దాకా అమ్ముతున్నారు. అంటే మీకు 18,000కు దొరుకుతుంది. అంటే ఒక మిషన్ మీరు అమ్ముకున్నారంటే 7,000 రూపాయలు లాభం అన్నమాట. ఫస్ట్ ఒక 2 మిషన్ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మార్కెటింగ్ చేయండి, పబ్లిసిటీ ఇవ్వండి, స్టాల్ పెట్టి డెమో ఇవ్వండి, మొత్తం సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ ఇవ్వండి. మొత్తం ప్రజలు వచ్చిన తర్వాత ఎవరైతే కస్టమర్ వస్తున్నారో వాళ్ళకి డెమో చూపించండి, వాళ్ళ ముందరే సీడ్ వేసి వేరుశనక్కాయలు వేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి చూపించండి. సో మీ ప్రాంతంలో, అంటే ఇది సిటీలో తప్ప బయట ఎక్కడ దొరకదు ఈ మిషన్, ఏదైనా ఆన్లైన్లోనే. ఆన్లైన్లో ఉన్న మిషన్లు ఎలా పనిచేస్తాయో వాళ్ళకి డౌట్ ఉంటుంది. అదే మీరు అనుకోండి, వాళ్ళు డెమో చూసి తర్వాత కొనుక్కోవచ్చు, ఫస్ట్ టెస్ట్ చేసి తీసుకోవచ్చు. కనుక ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మీ నంబర్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తారు, మీరు అడ్రస్ చెప్తే మీ దగ్గరికి వస్తారు, చూస్తారు, వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు. కనుక నెలకి 10 టార్గెట్ పెట్టుకున్నా కూడా 70,000 రూపాయలు ప్రాఫిట్. ఒక మిషన్ అమ్మితే 7,000 రూపాయలు. ఇది మంచిదే కదా, స్వచ్ఛమైన ఆయిల్, కల్తీ లేని ఆయిల్, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు కొనుక్కుంటారు. మీరు కూడా ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు. లేదంటే ఫస్ట్ ఒక మిషన్ తీసుకొని వచ్చి మీరు మొదలు పెట్టచ్చు. ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి, మీరు ఆయిల్ ఎక్స్ట్రాక్టింగ్ మెషిన్ అని, మీరు ఎలక్ట్రిక్ ఆయిల్ ఎక్స్ట్రాక్టింగ్ మెషిన్ అని టైప్ చేయండి. చాలా మోడల్స్ ఉంటాయి దీంట్లో. ఈ మెషిన్ బరువు కూడా ఒక 12 కేజీల దాకా వస్తుంది, అంతే పెద్ద వెయిట్ కూడా ఉండదు. సో అందరినీ సంప్రదించండి, ఎవరు తక్కువ ధరకి ఇస్తున్నారు, మనకి ఎక్కువ మార్జిన్ ఇస్తున్నారు అనేది చూడండి. ఇది అందరూ అన్ని చోట్ల ఉన్నాయండి. మీకు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోయంబత్తూరు, రాజ్కోట్ అన్ని చోట్ల మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎవరి దగ్గర కొనాలని మీకు నచ్చితే వాళ్ళ దగ్గర కొనుగోలు చేయొచ్చు. మంచి బిజినెస్ ఫ్రెండ్స్ ఇది.